హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు వామాకుతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. వామాకు మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతేకాదు ఈ పచ్చడి చాలా రుచిగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను మా బాల్కనీలో ఉన్న వామాకును కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసి ఒక 2 గుప్పెళ్ళమైన వామాకును తీసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకున్నాను. వాటర్లో కట్ చేసుకున్న వామాకు మొత్తము వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ వామాకును ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఈ నీళ్ళల్లో మునిగేటట్లు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మనకు ఈ ఆకుల మీద ఏదైనా డస్ట్ ఉంటే, దుమ్ము, ఇసుక లాంటివి ఉంటే నీళ్ళల్లో అడుగు భాగానికి వెళ్ళిపోయి ఆకులు మొత్తం శుభ్రంగా అవుతాయి. చూడండి, ఇప్పుడు 10 to 15 minutes ఉంచాను వీటిని. చూడు, ఆకులన్నీ బాగా శుభ్రంగా అయిపోయాయి, గ్రీన్గా వచ్చేసాయి. ఇప్పుడు మనము ఈ వామాకును ఒక వడబోత బుట్టలోకి తీసుకుందాము. ఇలా తీసుకోవడం వల్ల అందులో ఉండే నీరు మొత్తము బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, ఆకు మొత్తము ఇలా బుట్టలోకి తీసుకున్న తర్వాత వాటర్లో చూడండి ఎంత డస్ట్ ఉందో. అందుకని మనము 10 to 15 minutes నానబెట్టుకొని ఈ విధంగా వడబోత బుట్టలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకొని లైట్గా దోరగా వేయించుకోవాలి. నేను వేయిస్తున్నాను కదండి, ఇలా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయండి. వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ అదే బాండిని స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్లు పల్లీలు లేదా బుడ్డలు లేదా చెనక్కాయ పప్పులు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి, పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. మనకు వామాకు వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వామాకు వలన మనకు జలుబు, దగ్గు తగ్గిపోతుంది. ఈ పల్లీలు వేగుతుండగానే ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మినప్పప్పు కూడా వేసుకోవాలి. మళ్ళీ మూడింటిని కలుపుకుంటూ వేయించుకోవాలి.
ఈ వామాకు వలన మనకు జలుబు, దగ్గు మాత్రమే కాకుండా కడుపులో గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపులో మంట అలాంటివి కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు ఇవి వేగుతుండగానే ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నామండి. ధనియాలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ అన్నిటినీ దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి. మనం ఇందులో 8 నుంచి 10 దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. సైజుని బట్టి సైజు పెద్దగా ఉంటే 8, చిన్నగా ఉంటే 10 దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగేంత వరకు వీటిని మళ్ళీ కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ వామాకు వలన మనకు కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయండి. ఈ వామాకు మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని మనము ఇందాక నువ్వులు తీసుకున్న ప్లేట్లోకే వీటిని కూడా సర్వ్ చేసుకోవాలి. ఇలా తీసి పెట్టుకొని వీటిని చల్లారనివ్వాలి. తర్వాత మళ్ళీ మనము అదే బాండి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్లో మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్న వామాకును వేసుకోవాలి. మనం ఇందులో మళ్ళీ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ఇందాక ఆయిల్ వేసుకున్నాం కదా, 2 టేబుల్ స్పూన్స్, అది మిగిలింది కదా, అది సరిపోతుంది. ఇందులోనే ఒక చిన్న ఉసిరికాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఎక్కువగా అవసరం లేదండి, ఎక్కువగా వేసుకుంటే పుల్లగా ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న వామాకు మొత్తము పైకి కిందికి కలిసేటట్లు కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఆకు మగ్గేంత వరకు మూతను ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా రిలీజ్ అయ్యి బయటకు వచ్చేసింది. ఈ వాటర్ కూడా మొత్తము అబ్జర్వ్ అయ్యేంత వరకు మళ్ళీ మనము దీన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ ఆకంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకొని తర్వాత మూత తీసి వామాకు మగ్గిందేమో చూసుకోవాలండి. చూడండి, వాటర్ కూడా అబ్జర్వ్ అయిపోయింది, ఆకు కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము ఈ ఆకును స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం వేయించుకున్న ఎండుమిర్చి పప్పులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి, 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి, ఒక 6 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కలుపుకొని మళ్ళీ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా ఫైన్ పౌడర్ వచ్చేసింది కదా. ఇలాగా ఈ పౌడర్ వచ్చిన తర్వాత మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న వామాకును కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మళ్ళీ మనము మిక్సీ వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మరీ ఫైన్ పేస్ట్ కాకుండా కోర్సుగా వచ్చేటట్లు వేసుకోవాలి. పచ్చడి ఇలా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వామాకు పచ్చడిని మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. వామాకు పచ్చడి ఆరోగ్యానికి మేలు చేయడమే కాకుండా రుచి కూడా చాలా బాగుంటుందండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పోపు కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో కొద్దిగా పచ్చిశనగపప్పు, పోపు దినుసులు వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పులు వేసుకోవాలి. తర్వాత వీటిని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అందులోనే 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనకు పోపు బాగా వేగిపోయింది కదండి. ఈ పోపును మనము పచ్చడిలో వేసుకోవాలి. అంతేనండి, మనకు వామాకు పచ్చడి టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. ఇది మనం అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి లేదా నువ్వుల నూనె వేసుకొని తింటే రుచి అదిరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.